ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనం దేవుని వాక్య భాగంలో నుంచి మరి కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం, నిన్నటి మరి వర్తమానానికి వెంబడించి ఇది రెండవ భాగంగా ఉంటున్నది అన్నమాట. ఏం చూస్తున్నామంటే ఇక్కడ దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అనేటువంటిది కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చదువుతుంటున్నాం. దీంట్లో మనం చూసినటువంటి కార్యం ఏంటంటే ఆలోచన అనేటువంటి కార్యాన్ని చూసినాం. కౌన్సిల్, దుష్టుల ఆలోచన అనేటువంటి తర్వాత మొట్టమొదటి మనం చూసామంటే ఆలోచన అనే దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి మన జీవితాల్లో. దేవుని వాక్య భాగంలో నుంచి ఆలోచన యొక్క ప్రాముఖ్యత గురించి మనం చూసినాం. ఇప్పుడు రెండో భాగంగా ఏం చూస్తున్నామంటే మంచి ఆలోచన అంటే ఎటువంటి విధంగా ఉంటుంది, ఏ వైజ్ కౌన్సిల్. మంచి ఆలోచన ఎంత మరి ఉపయోగకరంగా ఉంటుంది, ఎంత సంతోషకరంగా ఉంటుంది, ఎంత మరి కోరదగినదిగా ఉంటుంది అనేటువంటిది మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని ఉదాహరణలు మాత్రం చూస్తాం. దేవుని గ్రంథంలో మరి ఉదాహరణల ద్వారా ఆయా దినాల్లో సంభవించినటువంటి యొక్క ఆలోచనలు కొన్ని చూస్తాం. మొట్టమొదటిగా ఆదికాండము 41వ అధ్యాయంలో, ఆదికాండము 41వ అధ్యాయంలో ఇక్కడ యోసేపును గురించి మనం చూస్తుంటున్నాం. యోసేపు ఇక్కడ మరి ఫరో దగ్గర ఉంటున్నాడు. అక్కడ మరి ఏం జరిగిందంటే ఫరోకు మరి ఏం జరిగింది, ఒక కల వచ్చింది. ఆ కల భావాన్ని గురించి చెప్పాలి. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే యోసేపు ఆ కల భావాన్ని గురించి చెప్తున్నాడు. ఇదిగో ఐగుప్తు దేశమంతటా బహు సమృద్ధిగా పంట పండు 7 సంవత్సరములు వచ్చును, మరియు కరువుగల 7 సంవత్సరములు తర్వాత వచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందు పంట సమృద్ధి యావత్తు మరువబడి ఆ కరువు పాడు చేయును. కాబట్టి రాజా, నీ కలలో వచ్చినట్టు కార్యముల్లో మొట్టమొదటిగా 7 సంవత్సరాలు సమృద్ధి అయిన పంట పండుతుంది, తర్వాత 7 సంవత్సరాలు కరువు వస్తుంది. ఇది సూచన అని చెప్పినాడు. కాబట్టి అప్పుడు ఏం చెప్తున్నాడంటే ఈ విధంగా కరువు మిక్కిలి భారమైనందున చాలా నష్టమైపోతుంది. కాబట్టి నీకు ఒక ఆలోచన చెప్తాను. ఏం ఆలోచన అంటే సమృద్ధిగా పండినటువంటి సంవత్సరమున ఈ యొక్క పంటను సమకూర్చి దాన్ని మరి ఎట్లా ఉండాలా చూసినట్లయితే సమకూర్చుకొని దాన్ని సేకరించి భద్రపరచాలి. కాబట్టి భద్రపరిచినట్లయితే మిగిలినటువంటి 7 సంవత్సరాలకు అది సరిపోయేదిగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి యొక్క ఆలోచన మీరు కలిగి మరి ఏం చేయగలరంటే మీరు ఎవరైనా ఒక మంచి మనిషిని చూసుకొని, మంచి జ్ఞానం కలిగిన మనిషిని చూసుకొని ఈ బాధ్యత అతనికి అప్పగిస్తే మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్పినప్పుడు ఆ మాట ఫరో దృష్టికి, అతని సేవకుల దృష్టికి మంచిది, యుక్తముగా కనిపించిందంట. మంచి సజెషన్ కదా ఇది. కాబట్టి వైజ్ కౌన్సిల్ అంటే ఇట్లా ఉంటుంది.
వైజ్ కౌన్సిల్ అనేటప్పుడు ఎప్పుడే కానీ అందరికీ సమాధానము, సంతోషకరము, ఉపయోగకరంగా ఉండేదిగా ఉంటుంది అనేది మనం ప్రస్తుతం నేర్చుకోవాలి మన జీవితాల్లో, విశ్వాసులైన మన జీవితాల్లో. మంచి ఆలోచన అందరినీ సంతోషపరిచేది ఉంటుంది. కాబట్టి మరి యోసేపుకే అప్పని అప్పగించి దాని ద్వారా ఏం జరిగింది? యోసేపు తన తండ్రి యొక్క కుటుంబం అంతటిని కూడా రక్షించగలిగినాడు, ఐగుప్తు దేశాన్ని అంతా రక్షించగలిగినాడు, పోషించినాడు, దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చాడు. ఇట్లాగే రెండవదిగా మనం ఒకటి చూస్తాం. రెండవది ఇక్కడ ఏం చూస్తున్నామంటే నిర్గమకాండము 18వ అధ్యాయంలో 19వ వచనం చూస్తాం. ఏంటిది? కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఆలోచన చెప్పెదను, దేవుడు నీకు తోడయుండును, ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమున ఉండి వారి వ్యాజ్యమును దేవుని యొద్దకు తేవలెను. ఇక్కడ జరిగేటువంటి కాంటెక్స్ట్ చెప్తాను. మరి మోషే మామ అయినట్టు ఇత్రో, మోషేకు మామ అయిన ఇత్రో, మరి మోషే అరణ్యములో జనులు నడిపిస్తూ ఉండేటప్పుడు ఇత్రో ఆయన దగ్గరికి వచ్చాడు. ఏం చూశాడు అక్కడ? మోషే అక్కడ కూర్చొని మరి జనులంతా కూడా దినమంతా కూడా నిలబడి ఉంటే వారికి ఉండేటువంటి ఆయా విధమైన కార్యములన్నీ కూడా న్యాయం తీరుస్తూ వచ్చేవాడు. కాబట్టి దినమంతా కూడా మరి ఎంతో మరి అక్కడ బిజీగా ఉండేవాడు అన్నమాట. అందుకు మోషే మామ ఏం చెప్తున్నాడంటే, నీవు చేసే పని మంచిది కాదు, ఎందుకంటే ఇట్లయితే నువ్వు నలిగిపోతావు. జనులు చూడి, జనులు ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు నీ దగ్గర నిలబడుకుని ఉండాలని ఎంత కష్టం. కాబట్టి ఒక ఆలోచన చెప్తాను నీకు. ఏంటి ఆలోచన అంటే, మరి మంచి ప్రజల్లో సామర్థ్యమును, దైవభక్తియు, సత్యాసక్తియు, లంచగొండు లేని మనుషులను ఒకని ఏర్పరచుకొని 1000 మందికి ఒకని గాను, 100 మందికి ఒకని గాను, 50 మందికి ఒకని గాను, 10 మందికి ఒకని గాను న్యాయాధిపతులను నిర్మించు. అంటే డివిజన్ ఆఫ్ వర్క్, నమ్మకమైన ద్వారా డివిజన్ ఆఫ్ వర్క్ చేసుకుంటే వాళ్ళు సాధారణమైనటువంటి మరి తీర్పులు చేస్తారు. ఏదైనా క్లిష్టమైందంటే అప్పుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు తీర్పు తీర్చచ్చు అని చెప్పినప్పుడు దేవుడు ఇలాగ చేయుటకు నీకు సెలవు ఇచ్చిన వాళ్ళు చేయమంటే వాళ్ళు అప్పుడంతా కూడా సంతోషించినారు, ఆయన మాట విన్నారు. ఇది మంచి ఆలోచన కదా. ఒక్కరే అందరినీ తీర్చాలంటే కష్టం. అట్లాగా తర్వాత మూడవదిగా మనం చూస్తున్నాము ఇక్కడ మత్తయి సువార్తలో ఒక ఆలోచన. మత్తయి సువార్తలో చెప్పే కార్యం ఏంటంటే ఇక్కడ మరి <clears throat> మత్తయి సువార్త 27వ అధ్యాయం, పిలాతు దగ్గర యేసు ప్రభు నిలబడి ఉంటున్నాడు. అక్కడ పిలాతు న్యాయం తీరుస్తుంటున్నాడు. మరి ఎంతసేపు చెప్పినా కూడా యూదులు ఏమంటారు, యేసు ప్రభువుని సిలువ వేయి, సిలువ వేయి, సిలువ వేయి అంటారు. కానీ సరైనటువంటి కారణం దొరకలే. అప్పుడు సందిగ్ధావస్థలో ఉండేటప్పుడు పిలాతుకు ఒక సజెషన్ వస్తుంది. చూడండి 19 వచనం, 27:19. అతడు న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దున ఆయన గురించి నేను కలలో మిక్కిలి బాధపడితిని అని ఆయనకు వర్తమానం పంపెను. కాబట్టి ఆయన నీతిమంతుడు, దయచేసి ఆయన జోలికి పోవద్దు అనేటువంటి నువ్వేం తీర్పు చెప్పొద్దు, ఆయనకు అగేనిస్ట్గా, ఆయన మంచివాడు అని పిలాతు భార్య ఒక సలహా ఇస్తుంది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, నేను మరి నాకైతే ఏది తెలియదు, మీరు అడుగుతుంటున్నారు కాబట్టి ఆయన మీకు అప్పగిస్తుంటున్నాను, మీరే ఏమైనా చేసుకోండి అని చెప్పేసి మరి పిలాతు ఏం చేసినాడు చూసినట్లయితే ఈ నీతిమంతుని రక్తం గూర్చిన నిరపరాధిని మీరే చూసుకున్నాడని ప్రజలందరూ చూచుండగా వాని రక్తము మా మీదను మా పిల్లల మీద ఉండునుగాక అన్నాడు. చూడండి ఎట్లాంటి యొక్క డిసిషన్ తీసుకున్నాడు. కాబట్టి ఈ సలహా, పిలాతు భార్య యొక్క సలహా అనేటువంటిది ఎంత ఉచితమైనటువంటి మంచిదిగా ఉండేటువంటి సలహాగా ఉంటున్నది. అట్లాగే అపోస్తుల కార్యములో మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యము 5వ అధ్యాయంలో ఇక్కడ ఏమవుతుందంటే మరి పేతురు యోహాను మీద చాలా విరోధంగా ఉంటారు కొన్ని వాళ్ళంతా యూదులు. ఎందుకంటే వాళ్ళు యేసు ప్రభువుని గురించి ప్రసంగిస్తున్నారు. విరోధముగా ఉండి ఎట్లయినా వాడు చంపేసేయాలంటున్నారు. ఆ విధంగా వాళ్ళు ఒక తీర్మానంలోకి వచ్చేటప్పుడు అక్కడ గమలీయేలు అనేటువంటి ఒక పరిసయ్యుడు మరి ఆ సభలో ఉండి ఆయన ఏం చెప్తున్నాడంటే ఒక సలహా చెప్తున్నాడు. అయ్యా, నేను మీకు ఒక సలహా చెప్తాను, మీరు ఏం చేయబోతున్నారో తెలుసా? మరి ఒక దినాల్లో దూదా అనేటువంటి వాడు లేచి దగ్గర దగ్గర 200 మందిని ఇంచుమించు 400 మందిని మనుషులు కలుసుకొని వాడు చంపబడను, వానితో కూడా వారు చెదిరిపోయినారు. కాబట్టి దూదా అనేటువంటి వాని దుర్మార్గంలో వాడు పోయినాడు. అయితే ఇప్పుడు మీరు ఈ కార్యం చేయటం వలన ఒకవేళ మరి చూస్తున్నాం చూడండి, ఏం చెప్తున్నాడంటే దానికి తర్వాత జనసంఖ్యలో గలిలయుడైన యూదా అనేవాడు ఒకడు వచ్చినాడు, వాడు కూడా అట్లాగే నశించిపోయినాడు. కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, సలహా ఏంటంటే, ఏం సలహా? మరి ఈ మనిషిని జోలికి పోవద్దు, ఈ కార్యములు మనుషుల వలన కలిగితే అది వ్యర్థమవుతుంది, దేవుని వలన కలిగితే అది నువ్వు వ్యర్థం చేయలేవు. కాబట్టి తీర్మానాలు అనేటువంటివి దేవుని వల్ల కలిగినప్పుడు మనం ఏమి చేయలేం. కాబట్టి ఇటువంటి ఒక మంచి ఆలోచన, కాబట్టి మంచి ఆలోచన అనేటువంటిది వైస్ కౌన్సిల్ అనేటువంటిది ప్రిఫరబుల్, అందరూ కూడా ఆదరించేదిగా ఉంటుంది. కాబట్టి దేవుని సముఖంలో అనేక సార్లు మనం దేవుని చిత్తము అని చెప్తుంటున్నాం. దేవుని చిత్తం ఎట్లాగుంటుందంటే అందరికీ సమాధానకరమైనదిగా ఉంటుంది, అందరికీ సమాధానకరమైన ఆలోచనగా ఉంటుంది. ఇది మన జీవితాలు నేర్చుకుంటే మనకు చాలా అవసరం.